నరసరావుపేట పట్టణంలో సింధు స్కూల్ వద్ద ఆర్సీసీ కల్వర్ట్ నిర్మాణం, హై లెవెల్ బ్రిడ్జి మరియు మార్కెట్ యార్డ్ నందు HDPE distributor pipe line, Chitralaya theatre నుండి ఈశ్వర్ మహల్ థియేటర్ వరకు జీడీ రిస్టోరేషన్ చేయుట వంటి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలను కూడా పెద్దపీట వేసిందన్నారు. పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో నరసరావుపేట పట్టణానికి 1,16,00,000 గ్రాంటును తీసుకురావడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూటమి ప్రభుత్వం tdp, janasena, బీజేపీ ఆధ్వర్యంలో వాటినన్నిటినీ పూర్తి చేస్తుందని అన్నారు.
నిలబడి నిలబడి పోయి చేస్తావా?
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత tdp, janasena, బీజేపీ ఆధ్వర్యంలో మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతోటి, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి, మరి ఇవాళ మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో నర్సరావుపేటకి 1,16,00,000 గ్రాంట్ రావడం జరిగింది. ఈ గ్రాంట్లో మరి 3 శంకుస్థాపన చేయడం జరిగింది. ఒకటి కరెంట్ ఆఫీస్ దగ్గర 30వ వార్డు, 31వ వార్డు సింధు స్కూల్ దగ్గర మరి హై లెవెల్ బ్రిడ్జ్ ఒకటి కడుతున్నాము.
31.
ఇది చాలా పాతకాలం బ్రిడ్జ్ అనమాట. 35 ఏళ్ళ క్రితం కట్టిన బ్రిడ్జి మళ్ళీ వాళ్ళు కొత్తగా రెనోవేట్ చేసి కొత్త బ్రిడ్జి కడుతున్నాము. దానికి దాదాపు 36 లక్షలు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఈ బ్రిడ్జిని దగ్గరుండి మరి మున్సిపల్ శాఖ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు, అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా చిత్రాలయ రోడ్ దగ్గర మరి సిమెంట్ రోడ్డు ఒకటి కొత్తగా కడుతున్నాము. ఆ రోడ్డు వేయటానికి ఒక 20 లక్షలు గ్రాంట్ రావడం జరిగింది మున్సిపాలిటీ నుంచి. అదేవిధంగా ఇప్పుడు మార్కెట్ యార్డ్ దగ్గర మూడో శంకుస్థాపన చేయడం జరిగింది. ఆల్రెడీ ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి ఉంది. దీనికి పంప్ హౌస్ ఒకటి, పైప్ లైన్ కనెక్షన్స్ ఇవన్నీ కూడా దాదాపు 36 లక్షలు గ్రాంట్ రావడం జరిగింది. అంటే టోటల్గా 1,16,00,000 గ్రాంటు మన నర్సరావుపేట పట్టణానికి మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాము. దీనికి మరి మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు, డిఈ గారు, ఎంఈ గారు అందరూ కూడా దగ్గరుండి ఈ 3 శంకుస్థాపనలు చేసిన తర్వాత మూడింటిని త్వరగా మన నిర్మాణం చేపట్టడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా మన ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత tdp, janasena, బీజేపీ హయాంలో ఈ కొత్త కొత్త ప్రాజెక్టులు చేస్తూ ఉన్నాము. తప్పనిసరిగా మన నర్సరావుపేట పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అందరం కూడా కంకణం కట్టుకోవాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి అరవింద బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, అరవింద్ బాబు గారి నాయకత్వం, అరవింద్ బాబు గారి నాయకత్వం.